క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, కల్వరి కిరణాలు అన్నటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. ఈ తొమ్మిదవ దినపు ధ్యానము నిమిత్తమై దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి రెండు వచనాల్ని చదువుకుందాం. కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బ్రతిమాలు కొనుచున్నాను. దేవుడు ఈ మాటల్ని దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, మరొక మారు తండ్రి ఈ నలభై దినముల శిలువ ధ్యానమును మేము కలిగి ఉండటానికి ఈ తొమ్మిదవ దినమున ప్రభువా నీ వాక్యపు వెలుగులో మా జీవితాలు పరిశీలించుకొనడానికి మీరు అనుగ్రహించిన భాగ్యమును బట్టి వందనాలు. ఈ సమయమును మీరే ఆశీర్వదించండి తండ్రి, మీరే మాతో మాట్లాడమని, నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానము మీ దృష్టికి అంగీకారమగునట్టు కృప చూపమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు నామమున మరొకసారి మీ అందరికీ శుభములు తెలియచేస్తున్నాను. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమము మీకు ఆత్మీయ క్షేమమును కలగచేసేదిగా ఉన్నదని నేను విశ్వసిస్తూ దేవునికి నేను వందనాలు తెలియచేస్తున్నాను. ఈ కలువరి కిరణాలు అన్నటువంటి ఈ నలభై దినముల శ్రమల కాలపు ధ్యానము మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మాకు తెలియచేయండి. మీ ప్రార్థనలో నన్ను మా పరిచర్ని ఎత్తి పట్టుకోవాలని నేను మనవి చేయుచున్నాను. ఈ దినం మనం చదువుకున్న లేఖన భాగం అనుసరించి దేవుని మాటల్ని ధ్యానం చేద్దాం. ఈరోజు మన ధ్యానాంశము దేవుని పిల్లలంగా మనము పిలువబడుతున్న పిలుపునకు తగినట్లుగా ఉన్నామా? దేవుని పిలుపునకు తగినట్లుగా జీవించుట అన్నటువంటి అంశమును మనము ధ్యానం చేయబోతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మన పిలుపు ఏ సంబంధంగా ఎలా ఉన్నది అంటే క్రైస్తవులము, విశ్వాసులము అని పిలువబడుతున్నాం. ఆ పిలుపును బట్టి మనము జీవిస్తూ ఉన్నామా అన్నది చాలా ప్రాముఖ్యమైనది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని పిల్లలమని పిలువబడుటలో గొప్ప విషయం లేదు, లేదా దేవుని పిల్లలమని చెప్పుకోవటంలో విశేషమేమీ లేదు. దేవుని పిల్లలుగా జీవించటం, దేవుని పోలి జీవించటం అన్నది చాలా ప్రాముఖ్యమైనది. ఈ లోకంలో ప్రతి జీవిని మనము చూస్తే వారి సంతానమును అవి కలిగి ఉన్నప్పుడు ఆ పిల్లలు వాటి వాటి తల్లిదండ్రుల పోలి జీవిస్తూ ఉన్నాయి. కుక్క ఉంది, అది పిల్లలు పెడుతుంది. ఆ పిల్లలు పెరిగి పెద్ద అవుతుండగా తమ తల్లిదండ్రులను పోలి ఉంటాయి. అంతేగాని అది మరో పందిగానో గాడిదగానో ఉండదు. కాకి ఉంది, పిల్లలు పెడుతుంది. ఆ పిల్లలు పెరిగి పెద్ద అవుతుండగా తమ తల్లిని తండ్రిని పోలి ఉంటాయి. అంతేగాని కొంగనో లేదో మరో పక్షిని పోలి ఉండవు. కానీ మనం ఏం చేస్తున్నాం? ఈరోజు మనం క్లెయిమ్ చేస్తున్నాము పరలోకమందున మా తండ్రి అంటూ. మరి ఆ పరలోక తండ్రి చిత్తమునకు తగినట్లుగా మనం ఉన్నామా? ఆయనను పోలి జీవిస్తున్నామా? ఈరోజు ఎవరినైనా మనం చూసినప్పుడు పిల్లలు వారి తండ్రిని లేదా తల్లిని పోలి జీవించకుండా ఉంటే మనం వాళ్ళని చూసి అంటుంటాం, రే మీ నాన్న కడుపున చెడబుట్టావురా నువ్వు, మీ నాన్న పేరు చెడగొడుతున్నావురా నువ్వు అంటుంటాం. ఎందుకంటే వాళ్ళ నాన్న మంచోడు, వీడేమో చాలా చెడ్డోడుగా ఉంటాడు. ఈరోజు మన పరలోకపు తండ్రి ఎలాంటి వాడో దేవుని వాక్యంలో అనేక పర్యాయాలు ధ్యానిస్తూ వచ్చాం. ఈరోజు ఆయన పిల్లలంగా మనం క్లెయిమ్ చేసుకుంటున్నాం. మనము ఆ రీతిగా ఉన్నామా? ప్రియమైన దేవుని బిడ్డలారా, మన పరలోకపు తండ్రి ఎవరు? ఆయన ఎలా పోలి ఉండాలి? అందుకే దేవుని పిల్లలంగా ఆ పిలుపునకు తగినట్లుగా ఉండాలంటే మొదట మన దేవుడు ఏమైనాడో తెలుసుకోవాలి. దేవుని వాక్యం చెప్తుంది, పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము మనం గమనించినట్లయితే పద్నాలుగు పదహారు వచనాల్లో, నేను పరిశుద్ధుడినై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండండి. దేవుని పిలుపు ఈరోజు మనకిచ్చింది ఎందుకొరకంటే ఈ లోకంలో మనము దేవుని పిల్లలంగా పరిశుద్ధంగా జీవించాలి. ఈరోజు యేసు ప్రభు పిల్లలంగా చెప్పుకుంటున్నాం. ఆయన అన్నాడు, నాలో పాపమున్నదని మీలో ఎవడైనా రుజువు చేయగలడా? ఆయనలో ఏ పాపం లేదు. ఆయన ఈ లోకంలో తన యొక్క పరిచర్యలో, తన కుటుంబ జీవనంలో, లేకపోతే తన యొక్క సామాజిక జీవనంలో ఆయన ఎక్కడ కూడా లోపం లేనివాడుగా ఉన్నాడు. యేసు ప్రభుకు ఉన్న బిరుదు ఏంటంటే ఆయన పాపుల స్నేహితుడు. నిజం, ఉదయం లేచింది మొదలుకొని పాపులతో, వ్యభిచారులతో, సుంకర్లతో ఆయన తిరుగుతూ ఉండేవాడే. వారే ఆయన స్నేహితులు. వారితో స్నేహము చేసినంత మాత్రం చేత ఆయన తన పరిశుద్ధతను కోల్పోలేదు. ఆయనతో స్నేహం చేయటం ద్వారా వారు పరిశుద్ధులయ్యారే కానీ ఈయన పాపిగా మార్చబడలేదు.
ఈరోజు చాలామంది లోకంలో జీవిస్తున్నాం. మనము ఇతరులతో స్నేహమును, లోకానుసారమైన స్నేహమును కలిగి ఉండి మనము లోక మర్యాదను అనుసరిస్తున్నామే కానీ వారు ఆ లోక మర్యాదను విడిచిపెట్టి ప్రభు పిల్లలుగా ఉండడానికి పిలువబడ్డం లేదు. పరిశీలన చేసుకోవాలి, మనం పరిశీలన చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని పిల్లలంగా పరిశుద్ధతను కలిగి జీవించాలి. రెండవది, నిరీక్షణ కలిగిన వారమై ఉండాలి. శుభప్రదమైన నిరీక్షణ. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పదమూడవ వచనంలో అంటున్నాడు చూడండి, కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకొని నిబ్బరమైన బుద్ధి గలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండండి. సంపూర్ణ నిరీక్షణ. ఈరోజు ఈ నిరీక్షణ నీకుందా? విశ్వాసిగా విశ్వాసిగా దేవుని అందరూ నిరీక్షణ గలవారంగా మనం ఉన్నామా? ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యందు నువ్వు నిరీక్షణ ఉంచితే ఈ నిరీక్షణ నిన్ను సిగ్గుపరచదు. ఏంటి నీ నిరీక్షణ? తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదమూడవ వచనంలో పౌలు అంటాడు, ఇది నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తము నిద్రించుచున్న వారిని గురించి మీకు తెలియకుండా మాకిష్టం లేదు అంటున్నాడు. ఇతరులకు నిరీక్షణ లేదు, క్రైస్తవులంగా మనకు నిరీక్షణ ఉంది. మన నిరీక్షణ ఏంటంటే నా ప్రభువు పునరుద్ధానుడు, ఆయన తిరిగి లేచాడు, ఆయన యందు విశ్వాసం ఉంచితే నేను కూడా తిరిగి లేస్తాను అన్నాడు యేసు ప్రభు. నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికిన ఆయన విశ్వాసం ఉంచువాడు ఇక ఎన్నటికి చనిపోడు. ఇది యేసుక్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించబడిన నిరీక్షణ. ఒకరోజు ప్రభుతో నేను ఉంటాను. ఈరోజు మనం ఆ నిరీక్షణ కలిగి ఉన్నామా? ఈరోజు అట్టి నిరీక్షణ గలవారమై ప్రభు సన్నిధికి సంతోషంగా మనము కూడి రావాలి. నాలుగవది, మూడవది గమనించినట్లయితే నిష్కపటమైన సహోదర ప్రేమను కలిగిన వారమై ఉండాలి. దేవుని పిల్లలు ఎలా ఉండాలి అంటే ఆయన పిలుపు నాకు తగినట్లుగా ఉండాలి. ఆయన పిలుపు, ఆయన కోరిక ఏంటంటే మీరు ఐక్యత కలిగి ఉండాలి. యేసు ప్రభు చేసినటువంటి ప్రార్థన యోహాను సువార్త పదిహేడవ అధ్యాయంలో రాయబడింది. ఆ ప్రార్థన యొక్క సారాంశం ఏంటంటే, తండ్రి నేను నీ యందును నీవు నా యందును ఎలా ఏకమై ఉన్నామో వారు కూడా మన యందు ఏకమై ఉండవలనని, అలాగే వారి వాక్యం ద్వారా ఎవరైతే రక్షణలోకి వస్తారో వారందరూ కూడా ఏకమై ఉండాలని.
ఆయన ఈ ప్రార్థన చేశాడు. ఐక్యత రావాలి అంటే సహోదర ప్రేమ అవసరం. యేసు ప్రభువు తన శిష్యులతో చెప్పిన మాట ఏంటంటే, ఇదిగో నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించమని ఆయన పబ్లిక్గా అందరికి ఇచ్చినటువంటి ఒక ఆజ్ఞ. కానీ యేసు ప్రభు శిష్యులకు మాత్రమే కొత్త ఆజ్ఞ ఇచ్చాడు. ఆ కొత్త ఆజ్ఞ ఏంటంటే, మీరు ఒకరినొకరు ప్రేమించుకున్న వలననేది ఏ, దీనివలన మీరు నా శిష్యులు అనబడుదురు అన్నాడు. కారణం ఏంటంటే శిష్యుల ఐక్యత లేదు. నేను గొప్ప నేను గొప్ప అన్నటువంటి భావం వల్ల ఉంది. అందుకంటాడు మీరు ప్రేమ కలిగిన వారై ఉండాలి. ఆ సహోదర ప్రేమ మనలో లేకపోతే మనము దేవుని పిల్లలముగా పిలువబడనేరము. సో పరిశీలన చేసుకుందాం. దేవుని పిలుపునకు తగినట్లుగా నేనున్నానా? పరిశుద్ధతను కలిగి ఉన్నానా? నిరీక్షణ కలిగి ఉన్నానా? నిష్కపటమైన సహోదర ప్రేమను నేను కలిగి ఉన్నానా అంటూ మనము పరిశీలన చేసుకున్న వారమై ముందుకెళ్దాం. అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, మీ ఘనమైన పరిశుద్ధమైన నామమును బట్టి స్తోత్రాలు. ప్రభా, మీరు వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ వచ్చారు, నీకు వందనాలు. దేవుని పిలుపునకు తగినట్టుగా మేము జీవించాలని మాకు బోధించారు. మీరు పరిశుద్ధుడు గనుక మేము పరిశుద్ధత కలిగి జీవించుటకు మాకు సహాయం చేయండి. నిరీక్షణకు ఆధారభూతులము నీవే ప్రభా, మేము కూడా నిరీక్షణ గలవారమై ఉండడానికి మాకు నేర్పించండి. ప్రభువా, మీ వాక్యము మాకు బోధిస్తుంది, నిక్కుటమైనటువంటి సహోదర ప్రేమను కలిగి సత్యమునకు విధేయత కలిగిన వారమై జీవించమని మాకు వ్రాయబడింది. ప్రభువా, నిక్క నిష్కపటమైన ప్రేమను కలిగి జీవించుటకు మాకు నేర్పించు. విత్తబడిన వాక్యం మా హృదయాలు ఫలించినట్లు మీ దీవెన దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.